అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో సర్వ మాలదారులకు 55 రోజుల పాటు భిక్షా కార్యక్రమం 38వ రోజు శుక్రవారం కూడా అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరిగింది. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత లక్కీ కూపన్ తీసి విజేతగా నిలిచిన స్వామిని సాల్వాతో సత్కరించారు. 2 సంవత్సరాలుగా సేవలందిస్తున్న కమిటీ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని పలువురు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, ప్రధాన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్, సహాయ కార్యదర్శి వీరమాచినేని చందు, సహాయ కోశాధికారులు కొట్టు మనోజ్, జగపతి మనోహరం స్వామి, పెద్ద ఎత్తున సర్వ మాలదారులు పాల్గొన్నారు.
8వ తారీఖు నాడు మరి 1000 మందికి భిక్షా కార్యక్రమం జరుగుతుంది. స్వామి మధ్యలో చెప్తున్నాను ఆశీర్వచనం. ఓం శ్రీ స్వామి అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. 1 నుంచి 300 సీరియల్ ముందు వస్తారు, ఆ తర్వాత 3 నుంచి పైన. ప్రభువే సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఉద్యోగస్తులకి భిక్ష పెట్టుకోవాలంటే మరి వారి కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతో కేవలం 5001 రూపాయలకే భిక్ష పెట్టుకునే అవకాశం మన ఏలూరులోనే కాదు, ఉభయ గోదావరి జిల్లాల్లోనే కాదు, ఉభయ రాష్ట్రాల్లో కూడా అంత తక్కువ రేటుకి మరి భిక్ష పెట్టుకునే అవకాశం మన ఈ అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం మరి మీకు కల్పిస్తుంది. మీరు ఎవరైనా సరే భిక్ష పెట్టుకోవాలని కోరుకుంటే కమిటీ వారిని సంప్రదించండి. 5001 రూపాయలకే భిక్ష పెట్టుకునే అవకాశం డిసెంబర్ 8వ తారీఖు ఆదివారం నాడు. అది మరి కొద్ది మందికే మాత్రం అవకాశం, పరిమిత సంఖ్యలో ఉంటుంది. మీరు ఎవరైనా భిక్ష పెట్టాలనుకుంటే ఈ రోజు మీ పేరు నమోదు చేయించుకోండి. ఈ రోజు మీరు డబ్బులు కట్టకపోయినా పర్వాలేదు, రేపు ఎల్లుండైనా సరే తెచ్చవచ్చు. ముందుగా మీ పేరు అక్కడ నమోదు చేయించుకోండి. స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి కృష్ణస్వామి గురుస్వామి 5001 రూపాయలకి భిక్ష ఏర్పాటు. 13,000, 16,000, 18,000, 35,000, 10,116 భిక్ష పెట్టేది ఏలూరులో ఏకైక కమిటీ అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం. 1000 మందికి ఏలూరులో ఎక్కడ కూడా జరగట్ల భిక్షా కార్యక్రమం. ఏలూరు మొత్తం మీద కూడా.